అటువంటి సర్వోన్నతుడా, మీ పాదముల చెంత తండ్రి ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉదయకాలమందు రాతి హృదయములను కలిగి కఠినమయ్యున్నటువంటి మనస్సుని తండ్రి కలిగి ఈ మార్గమందున్నటువంటి వారులను దర్శించి మెత్తటి మాంసపు హృదయాన్ని అనుగ్రహించమని, పరిశుద్ధ జీవము కలిగినటువంటి లేఖనాలను హృదయమందుంచుకొని ఆ లేఖనాల ప్రకారముగా వారి జీవితాలను కట్టుకొనుటకు అనేకులను మీ వాక్యము చేత సంధించి వారిని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.